హైదరాబాద్లోని పేట్ బషీరాబాద్ లో భూ వివాదం కేసులో మాజీ మంత్రి మల్లారెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. సుచిత్ర పరిధిలోని సర్వే నెంబర్ 82లో భూ వివాదం చోటు చేసుకుంది. మాజీ మంత్రి టీఆర్ఎస్ నేత మల్లారెడ్డికి ఇతరులకు మధ్య భూ వివాదం నెలకొంది. ఈ క్రమంలో తమ భూమిని కబ్జా చేస్తున్నారంటూ మల్లారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. భూమి చుట్టూ అక్రమంగా ఫెన్సింగ్ వేశారని, దానిని తొలగించాలని అనుచరులను ఆదేశించారు. మరోవైపు పోలీసులు రంగప్రవేశం చేసి వివాదంలో ఉన్న భూమిలో ఘర్షణకు దిగొద్దని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తమ భూమిలో ఫెన్సింగ్ వేస్తే చూస్తూ ఎలా ఊరుకున్నారంటూ పోలీసులతో మల్లారెడ్డి వాగ్వాదానికి దిగారు. కేసు పెడితే పెట్టుకోండి, నా స్థలాన్ని నేను కాపాడుకుంటా అంటూ మల్లారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల ముందే మల్లారెడ్డి అనుచరులు ఫెన్సింగ్ ను కూల్చివేశారు. గతంలో ఈ భూమి తమదేనంటూ 15 మంది వచ్చారని, 400 గజాల చొప్పున 1.11 ఎకరాల భూమిని కొన్నామని చెప్పారు. కోర్టు కూడా వారికి అనుకూలంగా తీర్పు ఇచ్చిందని 15 మంది తెలిపారు. స్థలంపై కోర్టు ఆర్డర్ ఉన్నందున సామరస్యంగా పరిష్కరించుకోవాలని పోలీసులు ఇరు వర్గాలకు సూచించారు. ఈ క్రమంలోనే మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి పోలీసులతో తీవ్ర వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు మల్లారెడ్డిని అరెస్టు చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.